Hi friends, welcome to Ammu Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు వచ్చేసి స్నాక్స్ అండి. చూడండి, వర్షం పడుతుంది కదా, ఇప్పుడు 7:30 అయిందండి. మాకు ఏదన్నా వేడివేడిగా తినాలనిపించి చూడండి మీకు షార్ట్లోనే చూపించేస్తున్నా. చూడండి, నేను స్నాక్స్ అయితే చేసేస్తున్నా. చూడండి, వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, క్రంచీగా. చూడండి, నేను ఒక 5-6 ఆనియన్స్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నా, శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో మనము చూడండి హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు సన్న సేమియాలు, హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ అండి, కొంచెము కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం కారము, 2 చూడండి పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, పసుపు, అల్లం ఇలానే తరుక్కోవాలండి. పేస్ట్ అయితే వేసుకోకూడదు, కొంచెం వాటర్ పడితే వేసుకోవాలి, లేకుంటే లేదు. చూడండి, ఇలా మనము అన్నీ వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ ఇడ్లీ రవ్వ వేయటం వల్ల ఏముందంటే మనకి క్రంచీగా వస్తుందండి. చూసారు కదా, ఇలా సేమియాలు అన్నీ ఇలా వేసేసుకుని మనం కలిపేసుకుని ఆయిల్ అయితే పెట్టినానండి నేను హీట్ ఎక్కే వరకు. చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా వాటర్ అయితే వేయొద్దు. మనం ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ ఇలా కలిపేసుకొని ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. ఈ పిండి సేమియా అన్నీ కొన్ని కొన్ని వేసుకున్న ఆనియన్స్ కోసమేనండి. ఓన్లీ ఆనియన్స్ మనము బాగుంటుందని ఆనియన్స్ ఫ్రై కోసమే, ఊరికే కోటింగ్ కోసం కొంచెం కొంచెం వేసుకున్నామండి. పిండిలో అయితే ఏమి ఎక్కువ వేయలేదు, కొంచెం వాటర్ అయితే వేద్దాము, మరీ ఎక్కువ అయితే వద్దు. చూడండి, హాఫ్ గ్లాస్ కూడా వేయలేను నేను. అప్పటికప్పుడు ఇలా కలిపేసుకొని మనము ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆయిల్లో వేసేసుకున్నామంటే ఆనియన్స్ సూపర్ అయితే ఉంటుందండి. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదా. రండి, ఇప్పుడు ఆయిల్ కూడా మనకి బాగా హీట్ ఎక్కువైపోయింది. ఇలా ఎమ్మటనే వేసేసుకోవాలి మనం, ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. చూసారు కదండి, హైలో పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవాలి మనం ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్గా అయితే వచ్చేసినాయి కదా, ఇలా తీసేసుకుందామండి పకోడా. చూడండి, ఇలా ఒకటి బొక్కల గిన్నె పెట్టుకుని మనం హోల్స్ది చాలా కురుము కురుము అంటాయండి, బాగుంటుంది. ఇలా మనము ఫ్రై ఆనియన్స్ చేసుకున్నట్టయితే చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా వేసేద్దాం అవి కూడా. చూడండి ఫ్రెండ్స్, చూడండి క్రంచీ క్రంచీ చూసారు కదండి. ఆనియన్స్, సేమ్యా, ఇడ్లీ రవ్వతో మనము పకోడా అయితే రెడీ చేసేసుకున్నాం కదండి. చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.